హాయ్ ఫ్రెండ్స్, సాక్షాత్తు భూలోక కైలాసం కాశీక్షేత్రంలో 84 ఘాట్లో ఇంపార్టెంట్ అయింది మణికర్ణిక ఘాట్ దర్శించి తరించండి.
చక్రతీర్థం. ఓం నమ శివాయ.
అద్భుతమైన కాశీక్షేత్రంలో మణికర్ణిక ఘాట్ దర్శించండి ఫ్రెండ్స్. చాలా విశేషమైన మణికర్ణిక ఘాట్లో అదిగో దర్శించండి రత్నేశ్వర్ మహాదేవ్. ఎన్నో అద్భుతాలు కలిగిన ఈ మణికర్ణిక ఘాట్ చూడాలి. ఇక్కడ విశేషాలు తెలుసుకోవాలంటే మా వీడియో కంటిన్యూగా చూడండి.
ఓం నమ శివాయ. జయ శ్రీ రత్నేశ్వర మహాదేవ్ కి జై. అద్భుతమైన శ్రీ రత్నేశ్వర స్వామి టెంపుల్, మణికర్ణిక ఘాట్, శ్రీ కాశీ వారణాసి క్షేత్రం.
ఓం నమ శివాయ. సాక్షాత్తు భూలోక కైలాసమైన శ్రీ కాశీక్షేత్రంలో మణికర్ణిక ఘాట్లో అద్భుతమైన 84 ఘాట్లో చాలా విశేషమైన ఘాట్ మణికర్ణిక ఘాట్. ఫ్రెండ్స్, ఈ మణికర్ణిక ఘాట్ మనం దర్శించాలనుకుంటే చాలా విశేషాలు ఉన్నాయి. ఇక్కడ మధ్యాహ్నం 12 గంటలకు స్నానం చాలా విశేషం. తారకేశ్వర మహాదేవ్ టెంపుల్, అలాగే రత్నేశ్వర మహాదేవ్ టెంపుల్, ఇక్కడ దహన సంస్కారాలు, అలాగే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన స్వహస్తాలతో సుదర్శన చక్రంతో తవ్విన చక్రతీర్థం స్నానం విశేషం. ఎన్నో విశేషాలు ఈ మణికర్ణిక ఘాట్లు ఉన్నాయి. ముందుగా మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చూడండి. ఈ అద్భుతాలను చూద్దాం.
మణికర్ణిక చక్రతీర్థం. ఓం నమ శివాయ.
చూశారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన మణికర్ణిక ఘాట్లో చక్రతీర్థం సాక్షాత్తు మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో తవ్విన చక్రతీర్థం. ఇక్కడ మనం సంకల్పం చెప్పుకొని స్నానం చేసుకొని తర్వాత మనం పక్కన గంగానదిలో స్నానం చేసుకుంటే మధ్యాహ్నం 12 గంటలకి, ఎగ్జాక్ట్ 12 గంటలకి మనకు విశేషమైన శివానుగ్రహం, శ్రీమన్నారాయణ గ్రహం కలుగుతుంది. ఇక్కడ స్థలమహిత్యము పుణ్యం ఇంత అని చెప్పలేని మనకు చెప్తారు కాశీఖండంలో సాక్షాత్తు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు. అటువంటి అద్భుతమైన ఎన్నో విశేషాలు కన్నా ఈ మణికర్ణిక ఘాట్లో అదిగో చూడండి, ఇది రత్నేశ్వర్ మహాదేవ్ టెంపుల్. అహల్యాబాయి హోల్కర్ ఆ మహాశివభక్తురాలు, ఆయన దగ్గర పనిచేసే ఒక భక్తురాలు, ఆయన దగ్గర సేవకురాలు ఆయన కట్టిందని ఒక విశేషం. ఇక్కడ రత్నేశ్వర మహాదేవ్ టెంపుల్ అద్భుతంగా ఇది 6 నెలలు ఎప్పుడు నీళ్ళలోని గంగానదిలో ఉంటుంది. గంగానది ఒడ్డున ఎప్పుడో మన ఎండల కాలం గంగమ్మ కొద్దిగా ప్రవాహం తగ్గినప్పుడు మనకు ఈ టెంపుల్ మనకు బయటపడుతుంది. ఇప్పుడు మేము 4th times వెళ్తే ఇప్పుడు మాకు లోపలికి వెళ్ళే భాగ్యం కలిగింది మనకి. అద్భుతమైన టెంపుల్, వేట వాళ్ళుగా వాల్కొని ఉంటుంది ఇది పడిపోయే మాదిర, కానీ అలాగే ఉంది ఎన్నో వేల సంవత్సరాలుగా. చూడండి ఫ్రెండ్స్, అద్భుతమైన రత్నేశ్వర మహాదేవుని దర్శించి తరించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం నమః శివాయ. ఎందుకంటే ఈ టెంపుల్ మనకు దర్శనం దొరకడమే చాలా కష్టం అండి. ఎప్పుడు గంగానదిలో నీళ్ళ లోపల ఉంటుంది, నీళ్ళు ఎప్పుడు పోయినా గంగానది నీళ్ళంతా ఈ టెంపుల్ మునిగిపోయి సగం మునిగిపోయి ఉంటుంది. అట్లాంటిది మనకు భాగ్యం ఇప్పుడు ఆ పరమేశ్వరు మనకు దర్శన భాగ్యం కలుగుతుంది, దర్శించండి.
క్షేమ చరాచర భగవన్ నింద శృతి స్మృతి నింద సమస్త దోష సమస్త భయ సమస్త పాప తందులు
చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ సాక్షాత్తు ఆ మణికర్ణిక ఘాట్లో రత్నేశ్వర మహాదేవుని మనమే అభిషేకం చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ఆ భాగ్యం మనకి ఇక్కడ కలుగుతుంది. 24,000 క్షేత్రాలు ఉన్నాయి ఈ కాశీ క్షేత్రం మొత్తానికి. దాంట్లో ఎన్నో క్షేత్రాలు మనము తాకలేము. అలాంటిది ఇక్కడ ఈ రత్నేశ్వర మహాదేవుని మనం అభిషేకం చేసుకోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, శ్లోకాలు చెప్పించుకోవచ్చు. ఎంతో అద్భుతం. అదిగో దర్శించండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారికమివ బంధనాత్ మృక్షోర్యముక్షమామృతాత్. అదిగో దర్శించండి ఫ్రెండ్స్, అద్భుతమైన శిల్ప సౌందర్యంతో ఉన్న ఆ రత్నేశ్వర మహాదేవ్ టెంపుల్.
ఓం నమ శివాయ. జయ శ్రీ రత్నేశ్వర మహాదేవ్ కీ జై. అద్భుతమైన శ్రీ రత్నేశ్వర స్వామి టెంపుల్, మణికర్ణిక ఘాట్, శ్రీ కాశీ వారణాసి క్షేత్రం. ఓం నమ శివాయ. హర మహాదేవ శంభో శంకర కైలాసవాస.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది తారకేశ్వర మహాదేవ్ టెంపుల్. సాక్షాత్తు పరమేశ్వరుడే శ్రీరాముని స్మరిస్తూ ఉంటాడు, అందుకే ఇక్కడ తారకేశ్వర మహాదేవ్ అంటారు. ఈ కాశీ అంతా రామనామం కాశీ నేలుతుందని ఇక్కడ స్థలమహిత్యము. అటువంటి పరమ పుణ్యమైన రామనామం చెప్పి మనము ఆ కాశీ విశ్వనాథ విశాలాక్షి అన్నపూర్ణమ అనుగ్రహం కలుగుదాం. అదిగో దర్శించండి. శ్రీ తారకేశ్వర మహాదేవ్కి జై. హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతి హర హర మహాదేవ. ఓం నమ శివాయ. అందరూ ఆ కాశీ విశాలాక్షి అన్నపూర్ణాదేవి సమేత శ్రీ కాశీ విశ్వనాథుని గంగామాతని కాలభైరేశ్వరుని దర్శించి పునీతులైన ఫ్రెండ్స్. మా వీడియోస్ కంటిన్యూగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఇలాంటి అద్భుతమైన వీడియోలు ఎన్నో మీ కాశీ క్షేత్రంలో తీసాము, పెడతాము మీకోసం. మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓం నమః శివాయ. శివార్పణం సర్వం.